ఎన్టీఆర్ అని పేరు పెట్టుకున్నంత మాత్రాన వారసులు కాలేరు అంటూ వైవిఎస్ చౌదరి సంచలనమైన కామెంట్స్. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి వైవిఎస్ చౌదరి గారు ఇలాంటి కామెంట్స్ చేశారు అంటూ కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తనేంటో, తన అద్భుతమైన వైఖరి ఏంటో అందరికీ తెలిసిందే. తన తాతగారి యొక్క పేరు ప్రఖ్యాతలు నిలబెట్టేలాగా సినిమా రంగంలో చక్రం తిప్పుతూ సీనియర్ తారక రామారావు గారి వారసుడు అనిపించుకుంటున్నాడు జూనియర్ ఎన్టీఆర్. అయితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే నందమూరి కుటుంబం నుంచి నాలుగవ తరం ఎన్టీఆర్ రాబోతూ ఉన్నారు. నాలుగవ తరం హీరో ఎంట్రీ ఇవ్వబోతున్నారన్నమాట. అయితే మరి ఈ హీరోని ఎంట్రీ ఇచ్చేలా చేస్తుంది వైవిఎస్ చౌదరి గారు. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కబోతూ ఉన్నాడు. అయితే మరి ఈ నేపథ్యంలోనే పూజా కార్యక్రమాలు కూడా సోమవారం రోజున చాలా గ్రాండ్గా జరిగాయి. అయితే మరి ఈ నేపథ్యంలోనే మీడియాతో మాట్లాడుతూ వైవిఎస్ చౌదరి గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇంకా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ పేరుకు తగ్గట్టుగానే ఇప్పుడు ఈ ఎన్టీఆర్ మాత్రం అసలైన వారసుడు అనిపించుకోవడానికి ఆయన యొక్క ప్రయత్నాలు చాలా గట్టిగా చేస్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎన్టీఆర్ పేరు పెట్టుకున్నంత మాత్రాన సరిపోదు, ఆయన యొక్క పేరు ప్రఖ్యాతల్ని నిలబెట్టాలి. అలాంటి పేరు ప్రఖ్యాతలను నిలబెట్టేలాగా ఈ యొక్క నందమూరి నాలుగో తరం హీరో చేస్తాడని నా నమ్మకం అంటూ ఎన్టీఆర్ గురించి కామెంట్స్ చేశారట వైవిఎస్ చౌదరి గారు.